తీసుకొచ్చుకుందాం బాగా మనం.
పోదామన్నా. ఏదో కలర్ తీసుకొస్తున్నామా?
ఇక్కడ ఉన్నాయి, మీకు ఏం కావాలో చూడండి.
ఇక్కడ మట్టి ఉన్నాయి, కలర్లు ఉన్నాయి. అన్న ఇక్కడ కలర్లు ఉన్నాయి కదన్నా.
ఇవే వాడతాం కదా, ఇవే ఎక్కువ వాడతాం మనం,
ఇవి ఎక్కువ ఫస్ట్ మనకు ఇప్పుడు ఇవే వాడుతున్నారు.
ఇవే వాడదాము.
నమస్కారం అన్న.
నమస్తే నమస్తే
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే. చాలా రోజుల దర్శనం
నమస్తే Dachapalli, how are you?
మన బాగున్నాం అని.
దాచేపల్లికి చాలా రోజుల దర్శనం కాక. అవునన్నా, ఈసారి మా నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాం కదా, నీళ్ళలో ఏం వినాయకులను పెడుతున్నారు, ఎలా జరుపుతున్నారు, ఎంత?
అవునన్నా. అన్న మా ఇంట్లో నేను లక్ష్మీనరసింహ గుప్తా. మా ఇంట్లో ఎప్పుడు ఈ మధ్యలో అంతా కలరే పెడుతున్నారు. కలరు ప్యాటర్న్ డియ్యాలు పగడీలు ముత్యాలు పౌడాలు అన్నీ అవి
ఇవి మహామట్టి గణనాథులు ఎక్కడ తీసుకొస్తున్నారే?
అదే ఇక్కడనే మార్కెట్లోకి వెళ్ళి తెస్తున్నాం అన్న.
మార్కెట్లోకి వెళ్ళి తెస్తున్నారా?
అవునన్నా
అన్నగారు నమస్కారం చేస్తున్నా.
అన్న
మహా మట్టి గణనాథులు ఏ కలర్లో ఉన్నా ఏ రూపంలో ఉన్నా మహాగణనాథుడు నవరాత్రులు జరిపితే మంచిగా మనకు సకల సంపదలు ఇస్తాడు, అన్నీ చేస్తాడు.
అవునన్నా అవునన్నా.
కానీ పర్యావరణ పరిరక్షణలో భాగంగా సహజ రంగులను వాడదాము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పక్క పెడదాము, మనము మట్టి గణనాథులనే వాడదామని ఈరోజు మనం అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ కొత్తపేట చౌరస్తా ప్రాంతంలో ఉన్నాము. భవానీ మందిర్, భవానీ మాత ఆశీర్వాదం తీసుకొని మనము మహామట్టి గణనాథుల అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి మట్టి గణనాథులకే జై
Very చాలా గొప్ప విషయాన్ని మీరు ప్రశ్నించారు. మేము కూడా అదే అనుకుంటున్నాం. మేము కూడా అదే మట్టి గణపతిని తీసుకెళ్ళడానికి వచ్చాం.
జై మహామట్టి గణనాథులకు.
అవునన్నా, మేము కూడా అదే మట్టి గణేశుడు తీసుకెళ్ళాం. మేము కూడా మట్టి గణేశుడు తీసుకొని వచ్చినామన్న. మట్టి ఇప్పుడు ఇప్పటి
స్వామి
వాతావరణానికి ఈ మట్టి గణేశుల్నే పెట్టాలమ్మా. చెరువులు కుంటలు అన్నీ నిండిపోయినాయి కాబట్టి మనము మట్టి గణేశులు పెడితే నీళ్లు శుద్ధి అవుతాయి, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. గణనాథులు పూజలు కూడా మంచిగా ప్రశాంతంగా మనం చేయవచ్చు.
రండి స్వామి,
ఈ మట్టి గణేశుల్ని ఎవరైనా అందరినీ మట్టి గణేశుల్ని పెట్టి పూజ చేయాలని చెప్పాలి.
రండి
మనం అందరం మట్టి గణేశుల్ని పూజ చేద్దాం, ఈ వాతావరణాన్ని కాపాడదాము, కాలుష్యాన్ని నిరోధించుదాం.
స్వామి.
మన అందరం మట్టి గణేశుల్లో పెడదాం. ఈ ఇప్పుడు ముందు కాలంకు కూడా మట్టి గణేశుల్లో పెట్టి పూజ చేద్దాం. వాతావరణాన్ని.